రాను రాను భోగం కలవతి గుడిసె కాడికి ఏరవచ్చనవ్వా.
ఏ
అయ్యా భూపాల మహారాజా సిరిమంచి అరుగులు తండ్రి ఏనాడు
దూబా దూబా ఇక నేను కనుక నేను పంట.
అతుకులున్నాయా?
ఆ పని చూస్తున్నావు ఎప్పుడు అంటారా?
పంటనుక చూడు బిడ్డ, రేటు ఎక్కువ చుట్టూ.
అబ్బా భోగం కలవతి, ఇగో నువ్వు చెప్పినట్టుగా మా రాజు ఆరడుగులు అందగాడు, వీరుడు ధీరుడు భుజబల శాలి.
ఇక అవన్నీ నేను చూసుకుంటా బిడ్డ, మీరు బయట కోరి.
శాలికి రేట్లు ఎత్తే అన్న పని అవుతుంది.
అవన్నీ నేను చూసుకుంటా, మీరు బయట కోరి.
అయ్యా మాకు కూడా కొన్ని పోయావా నీకు అంటే చూడకుండా పోయి
మాకు చూడంగా పోయరాదు బిడ్డ,
అబ్బా
పోయి
బయటకు
బాబా ఏదో పోయావా?
కాదు రాజుతో మేము తిరిగినాం, రాజుకు దూపోయినట్టు మాకు కూడా మాకు కూడా కొన్ని పోయి.
లేదు బిడ్డ, మీరు బయట కోరి.
మొదలు మాకు పోయి.
వారి వారి మీరు బాధపడకురు, నేను బిర్యానీ తినేటప్పుడు ఎప్పుడైనా విడిచిపెట్టినారా? నిమ్మకాయలు ఉల్లిగడ్డలు అని పోరా.
ఆ ఉల్లిగడ్డలు కూడా మీరేనో
అబ్బా ఉల్లిగడ్డలు మంచిగా ఉంటాయి ఈ మధ్య.
అమ్మా జర మా రాజుకు మంచినీళ్ళు పోసి బాణం దక్కి ఉన్నోళ్ళు
మీరు మీరు బయటకు పోతే వస్తా.
బాగా పోతే పోతే మేము పోతాం కదా బయట, మాకు పోయి మొదలు.
ఆడ బయట బయట మా చెల్లెళ్ళ గుడిసెలు ఉన్నాయి, వాటికనే చుట్టూ
నేను దేవాలా నిమ్మకాయ నీళ్ళు.
చెల్లెలు గుడిసె కాలిపోను.
చెత్తరు అయిపోతుంది, అయిపోయినాక తెస్తుంది ఇక.
ఎందుకే
కానీ అది చూడబోగా కలవాది రాజుని కళ్ళతో చూడంగా అబ్బా రాజు అంద చందమెట్టున్నదమ్మా. పొడిసేడు పొద్దులే మెరిగేది లేకున్నా వెన్నీల పూసిన తంగడోల కనబడుతున్నాడు. రాజు మీద ఎండి బంగారం దగ్గు దగ్గున మెరుస్తున్నది.
దాక్కోడా.
అబ్బా ఈ రాజును నేను కళ్యాణం చేసుకుంటే రాజు మీద నాకు ఇంత బంగారం ఉంది, రాజ్యం లోపల ఇంకెంత ఎండి బంగారం ఉన్నదో, ఎన్ని రోజులు చేయాలి ఈ బేరం అని మనసు లోపల పెట్టుకొని ఇక మరుగు మందులు మర్దన చేస్తున్నది, మరుగు మందులు మర్దన చేస్తున్నది. నీళ్ళ లోపల మందులు కలిపేనా, నీళ్ళ లోపల మందులు కలిపేనా. ఆ తల్లి చూడు కలవాతి రాని మరుగు మందుల నీళ్లు కలుపుతుంది. కుక్క ఏ తీరుగా తిరుగుతుందో గా తీరుగా రాజును నా చుట్టూ తిప్పుకుంటానా అని ఇక నీళ్ళ లోపల మందులే కలిపేనా, నీళ్ళ లోపల మందులే కలిపేనా. రాజు వేడికి వచ్చిన, రాజు వేడికి వచ్చిన మందు కూడా వయ్యలేమంటే రాజు కూడా రాజుకు నీళ్ళు పోతుంటే మంచిగా తాగేది. రాజుకు నీళ్ళు పోతుంటే ఉసుకల పోసినట్టే ఉడకల పోసినట్టే పోసిన కొద్ది ఏనాడు తాగుతూ నీకిన్ని పోయన్నా
ఓ నువ్వు ఆయన నీళ్ళు పోతే ఈ ఊళ్ళో ఎర్రలేసిన కుక్క నిడిచిపెడుతుంది కానీ ఆయన మాత్రం నిన్ను నిడిచిపెట్టాడు.
పోయిరు ఆయన పోయిరు.
ఈ నీళ్ళు కూడా వయ్యలేమంటే
నువ్వు నీళ్ళు పోసినావు అనుకోడు, మూడంతరాల బంగులుంది, నిన్ను బంగ్లాలో వండబెడతాడే.
కింద బంగ్లా దాకా ఏడిస్తా ఛాన్స్.
గానాడు చూడు కళావతి ఏనాడు మరుగు మందుల నీళ్లు పోసింది. నీళ్ళ మందు పెడితే వారిందో బాగలేదని ఈ అరికల్ల మందులాట ఓ దేవుడా.
దేవుడా.
అరికల్ల మందులాట ఓ దేవుడా,
ఈ ఆ మందులు పెట్టింది కలవాది.
అందులో పెట్టినది కలవాది.
ఈ వరి చేతుల మందు ఓ దేవుడా.
భార్య చేతుల మందు ఓ దేవుడా,
ఈ ఆ మందులు పెట్టినది కలవాది.
అందులో పెట్టినది కలవాది.
ఈ సాధికింత మందులాట ఓ దేవుడు.
ఓ దేవుడు,
ఈ కళ్ళకింత పెట్టింది పెట్టింది
గల్ల కింద పెట్టింది పెట్టింది
మడకింత మందులాట ఓ దేవుడా.
మన కింద మందులాట ఓ దేవుడా.
ఈయనకెవరు పెట్టిరో ఉన్నాయా నువ్వు పీకినాయి. మరి ఏనాడు నెత్తికి పెట్టంగా కొద్దిగా కొద్దిగా పెట్టన్నాడు ఎక్క తక్కువ పెడితే పిచ్చి లేచిపోతుంది. కొద్దిగా అంత పెట్టింది మరుగు మందులు. ఆ తల్లి ఏనాడు బందు కూకుంది మరుగు మందులు పెట్టిన అన్న ముచ్చట మీరెవరు చెప్పకుర్రవ్వా. ఎవరు
మరి రాజుకు మంచినీళ్ళ మరుగు మందు పోసిన సంగతి రాజుకు తెలియదు.
మందు పని చేస్తుంది అంటవా?
నీళ్లు తాగిన రాజుకు నిలువెల్లా మరుగు మందు ఆరకపోతున్నది.
సప్పుడు చేస్తలేవు.
అయ్యో అయ్యా. ఆ రాజు చనిపోయిన భార్యను మర్చిపోయిండు, కన్న బిడ్డను మర్చిపోయిండు. భోగం కలవతి నాడు మరుగు మందు వలిపేటి వరకల్లా కళ్ళు మూసిన కలవతి కనిపిస్తున్నది, కళ్ళు తెరిచిన కలవతి కనిపిస్తున్నది. రాజుకు నిలువెల్ల నాడు మాత్రమే కలవతి మీద పిచ్చెక్కుతున్నది. ఓ పిల్ల కలవతి, ఓ పిల్ల,
పిల్లలేదు గిల్లలేదు ఏంది?
ఇంకా నేను చూస్తే నా మనసు అదో అదోలా కనిపిస్తున్నది.
నీళ్ళు పోసినప్పుడు గట్ల మాట్లాడద్దా?
ఆకలైందా?
నీళ్ళు పోసినప్పుడు గట్ల మాట్లాడద్దు. ఏదో పాపం నీళ్ళు వస్తే పిల్ల గిల్ల అని పడుతుంది.
ఏ పిల్ల, నేను చూడబోతుంటే పిల్ల కలవాతి నిమిషం నా మనసు ఆగబోదు. ముద్దుగుమ్మ జన్నకు చిన్న, ముద్దుగుమ్మ జన్నకు చిన్న, ముద్దు ఒక్కటి పిల్ల, ముద్దుగుమ్మ జన్నకు చిన్న.
ఆకుచాటు బిందేనయ్యా, ఆకుచాటు కొమ్మానయ్యా, నన్ను అడగనాయమా ఆకుచాటు కొమ్మానయ్యా.
అయ్యో ఆకైనా పర్వాలేదు, ఇంతైనా పర్వాలేదు, నువ్వు ఉన్నవే ముద్దుగుమ్మ జన్నకు చిన్న.
ఎంతైనా పర్వాలేదు, ఎంతైనా పర్వాలేదు, నువ్వైనా పర్వాలేదు.
పర్వాలేదు, పర్వాలేదే, ముద్దుగుమ్మ జన్నకు చిన్న, నువ్వైనా
నేను కొమ్మచాటు కాయనయ్యా, ఆకుచాటు బిందేనయ్యా, నన్ను అడగనాయమా ఆకుచాటు బిందేనయ్యా.
అయ్యా ఆయవా. అయ్యో పిందైనా పర్వాలేదు, ఆయైనా పర్వాలేదు, నువ్వు ముద్దుగున్నవే ముద్దుగుమ్మ జనకు జన.
నువ్వు ముద్దు ఉన్నవే ముద్దుగుమ్మ జల్లకు జల్ల
నేను అవసాన బిడ్డనయ్యా, అవసాన బిడ్డనయ్యా, నన్ను అడగనాయవా, అవసాన బిడ్డనయ్యా.
అవతారు బిడ్డ
అయ్యో మీ అవ్వ అక్కైతాది నువ్వు ముద్దుగున్నవే ముద్దుగుమ్మ జనకు జన.
నువ్వు ముద్దు ఉన్నవే ముద్దుగుమ్మ జల్లకు జల్ల.
పిల్ల, I love you పిల్ల.
అంగబెట్టి తంతారు మళ్ళా.
అవతోడు నిన్ను చూసి నుంచే నా మనసు పానం ఆగుతలేదే.
ఏమైతే
మనసుల మనసు ఉంటలేదు, వయసు మాట వింటలేదు, కడుపుకు కూడన్నలేదు, కనులకు కొనకైన రాదు, నీ రోగంతా నీ మీద జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
వింటానవా?
మనసుల
మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు,
కనులకు కునుకైన రాదు,
కడుపుకు కూడా లేదు, కంతా నీ మీదే జాను, లేకుంటే నేనేమైపోను.
నా రోగంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. నా మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కనులకు కొనకైనా లేదు, కడుపుకు కూడైనా లేదు, నా రోగంతా నీ మీద జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
ఇవాళ
మనసుల మనసుండలేదు,
వయసు మాట ఇంటలేదు,
పిల్ల,
కనులకు కునుకైన రాదు,
నాకు పోసే నీళ్ళు ఆయనకి నువ్వు పోసేదని ఆయన సంబరపడతాను.
కడుపుకు కూడా లేదు, నా రోగంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
అరే
నేను అందరిలాంటి దానను కాను, నా జోలికత్తే నేను ఊరుకోను.
అడిగి పెడతావా?
నేను అందరిలాంటి దాన్ని కాను, నా జోలికతే ఊరుకోను.
ఇక్కడ బాబు
ఏ పిల్ల,
కానీ ఒక్క మాట,
పన్నెండు చెప్పు. అగో
ఒక్క మాటనయ్యా, పన్నెండు కాదు ఇరవై రెండు కాదు, ఆగు కాదు, పిచ్చి లేచింది, మంది ఎక్కువ అయినట్టుంది, మంది ఎక్కువ అయినట్టుంది, పిచ్చి లేచినట్టుంది.
పన్నెండు చెప్పినా ఇంకానే అవతో నీ దాన్ని దండం పెట్టినప్పుడు అగా అయితే కానీ
అయితే బాయ్ అయినా మరి నా పేరు కళావతి, మరి నీకు లగ్గం అయిందా?
నాకా
ఎన్ని డుమ్ డుమ్ నాకు కాలే,
నీకు నాకు కూడా కాలే.
నీకు అయ్యేటట్లేదు. కానీ మరి ఒక్క మాట, నీ ఎండి, నీ బంగారం, నీ రాజ్యం, నీ దేశం మొత్తం కలవాతి రాణికి పట్టా అని ఇట్లు అని కాగితం కింద సంతకం పెట్టాలి.
పన్నెండు చెప్పిన ఇంకా అంటే పిచ్చిదాని నేనే నీవు అన్నైనా కదా రాజ్యం దేశం నీకు కదా.
అట్లుండదు, అట్లుండదు.
ఎత్తుకపోతాను ఆయన.
అత్త అత్త అన్న ఆడదాన్ని నమ్మరాదు, ఇత్త ఇత్త అన్న మొగోని నమ్మరాదు. ఓ నిన్న వాళ్ళు నమ్ముతారయ్యా.
అగా నన్ను నమ్ముకోవచ్చు.
ఓ మోహం ఉన్నంతసేపు సగం దేహమైన ఘోషిస్తారు మొగోళ్ళు.
ఎవరు పరమేశ
మోహం తీరినాక ముఖమన్న చూస్తారా మొగోళ్ళు?
అంతే అంటవా?
ఏమంటావు రమేష్?
రాజు మరుగు మందు వైకం లోపల ఉన్నాడు. కన్న బిడ్డను మర్చిపోయిండు, చేసుకున్న భార్యను మర్చిపోయిండు. తన మునిగింది గంగ, తన వలచింది రమ్మ, తనకు మెప్పితమైనది మేనక. ఆడిదాన్ని చూడు, అర్థము చూడు, బ్రహ్మకైన గలుగు రిమ్మతిక. మరుగు మందు మైకము లోపల అటువంటి నాయన భూచక్రగిరి నగరాన్ని పరిపాలన చేసేటువంటి రాజమాన్య రాజ పూజితులైన అటువంటి నాయన భూపల్ల చక్రవర్తి వీరునామ రాయడు అనగా అటువంటి భూచక్రగిరి నగరం లోపల రాజ్యం దేశం వెండి బంగారం వేల శ్రీమంతం శని గుడ్ల మీద లాకరమంత లాకమాడుతుడు లాకరం వంద కలవతి సొత్తని వీరునామ రాసిండయ్యో.
అయ్యా రాసినావా?
రాసిన పెట్టినా
ఇట్ల కింద సంతకం పెట్టినావా? పెట్టినావా? అందుకే అంటారావా, కట్టుకున్న దానికి చేసుకున్న దానికి చేతులు గాజులు పెట్టరు మొగళ్ళు, గాని ఉంచుకున్న దానికి ఉన్నదంతా రాసిత్తరే మొగళ్ళు నేడు. అయినా పర్వాలేదయ్యా, నీకు నా మీద ప్రేమ, నాకు నీ మీద ప్రేమ కాబట్టి ఇక మనం ఈ కమ్మల గుడిసె లోపలున్నద్దా అని రాజు వెనువెమ్మడా ఇక తల్లి కూడా
అయ్యో అయ్యో రామ రఘు రామ, అయ్యో ఈడికి దగ్గర అయ్యో ఎక్కడ కూడా పోతాయి ఉన్నారు. అటువంటి భూపల్ల నగరం ముందు వచ్చుడు రాజుకు ఒక ఆలోచన వచ్చింది. దీన్ని నేను తోలుకొని పోతున్నా, ఊళ్ళో మంది ఏమంటారు, నెట్టివే పొంగేసుకుని వచ్చింది, మారుమనం వచ్చిందని మాటలు పెడతారు అన్నరా. అప్పటికప్పుడు లగ్గం కావాలంటే ఏం లగ్గం కావాలి? దేవతల కాలం నాడు పుట్టింది గాంధర్వ లగ్గం. ఏలు ఉంగరం మార్చుకున్నాక గంధర్వ లగ్గమే, పూల దండ మార్చుకున్నాక గంధర్వ లగ్గమే. అటువంటి రాజు పోయే తోలోపల హనుమల్ల గుడి కాడ పూల దండలు మార్చుకోవాలి. అటువంటి గాంధర్వ కళ్యాణం ఆడిండు భూపల్ల చక్రవర్తి. అటువంటి నాయన దండు దశంగాన్ని తోలుకొని మంది మార్గాన్ని తోలుకొని పూచాక నాయన భూపల్ల నగరం ఏనాడు ఏరవచ్చను. అటువంటి కోటి వేల అడుగులు కళ్ళ చూసిన మంగళాత్రులు పట్టుకొని నివల్లి పట్టుకొని కంకడి కంకడి మట్టిలు పెట్టుకుని రూపాయలు బొట్టు పెట్టుకున్న ముత్తైతలు రాజుకు వారి నాడు నివల్లి ఇచ్చి ఇంత తోలుక వచ్చిర్రు. మరి నాయన ఎప్పుడో రాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడు, దేశ పరిపాలన చేస్తున్నాడు. కట్టుకున్న నాడు చనిపోయిన భార్యను మర్చిపోయిండు, కన్న బిడ్డను మర్చిపోయిండు, కన్న బిడ్డకు పోసే వరకట్నం మర్చిపోయిండు. రాజు రాజ్యం ఏలుకుంటే భూపల నగరములు లోపల ఏడాది పొద్దు కొలువు ఉంటున్నాడు ఎవరారో. ఇక్కడి సంగతి ఇక్కడ ఉన్నది కానీ కన్న బిడ్డ అనురాధదేవికి మరి లగ్గం చేసిండు. పోళ్ళ వరకట్నం ఒప్పుకున్న వరకట్నం పోయలే.
ఎందుకు అంటే భార్య చనిపోయిన దుఃఖం లోపలున్నా అని చెప్పి ఆ యొక్క అత్త ఇంద్రవతి దేవి మరి ఇప్పుడు అడిగితే ఏడులోని సకల కూడా చేసినట్టు అవుతుంది. మరి దేనికి కానీ సమయం కావాలి, సందర్భం కావాలని చెప్పి వెళ్ళిపోయింది. ఏడాది పొద్దు ఆయన అయినా నెలకొక్క పండుగ అంటారు. ఏడాదికి పన్నెండు నెలలు అయితే మున్ను పెట్టిండు భగవంతుడు. రోజు ఒక పండుగ, పేదోనికి పెట్టిండు నెలకొక్క పండుగనయ్యా. ఏడాదికి పన్నెండు పండుగలు అయితే నాయన కన్న బిడ్డ అత్తగారింటి లోపల ఉన్నదని కన్న తండ్రి రాకపాయే. మరి నాయన పోషవర కట్నం పోయే బాహే, పబకారి ముండా బట్టకారి ముండా అత్త ఇంద్రవతి ధన పిశాసి అటువంటి కోడల దగ్గరికి వచ్చింది. నీ తండ్రి చూడక బాగా రోజులాయే, నీకు ఓషవర కట్నం పోయే బాయే, నీ తండ్రి దగ్గర పోయి మందరిచ్చి మరి మాట్లాడి నీకు ఓషవర కట్నం తీసుకొద్దాం బాయే కోడలన్నది. మరి భర్తను తోలుకున్నది. ఇరనాడు మాత్రమే కోడలు తోలుకొని అటువంటి భూపాల నగరం బయలు వస్తున్నారు. రామ రామ. బండి మీకు ఏనాడు భార్య కట్టుకుని ఎట్లా వస్తున్నారు? గల్లు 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 గజ్జల బండ్లు, ఆ బండ్లు కూడా బయలు ఎల్లమ్ము వల బండ్లు.
ఆ బండ్లు కూడా బయలుదేరము వరవల్లో.
గల్లు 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 గజ్జల బండ్లు, ఆ బండ్లు కూడా బయలు ఎల్లమ్ము వల బండ్లు.
గల్ల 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 గజ్జల వల్లో ఆ బండ్లు కూడా బయలుదేరము వరవల్లో.
ఆ ఈడి నోగ దగ్గర ఎడపోతారు, ఎక్కడాని కొండలే ఎక్కిపోతారు,
గల్ల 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 గజ్జల వల్లో ఆ బండ్లు కూడా బయలుదేరము వరవల్లో.
యో దిగరాని కొండలే దిగిపోతారు, దిగి కొండలే నాగవలేలు.
గల్ల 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 గజ్జల వల్లో ఆ బండ్లు కూడా బయలుదేరము వరవల్లో.
రాను రాను భూపల్ల నగరం ఏరవచ్చుండ్రు. రాజ్యాన రాజు ఎలనాడు కొద్ది కటారు బట్టి ఎడవలు ఎండి పోసి కొండ బంగారం పోసి కచేరి మీద ఉన్నాడు. అప్పుడు అత్త ఇంద్రవతి దేవి అన్నది, కోడలా అనురాధదేవి నీ తండ్రి దగ్గరికి పోసే వరకట్నం పోయేమా అని నీ తండ్రి దగ్గరికి పోయి అడుగు అంటున్నది ఆ కన్న బిడ్డో.
చూడగా విధానదేవి నా తండ్రిని చూడగా ఏనాడు ఏడాది పోతాయి. మరి నా తండ్రి ఎట్టున్నాడో నా తండ్రిని చూసి మాట్లాడి ఇస్తానన్న వరకట్నం తీసుకొని పోతున్నా అని. ఇక తండ్రి ఉన్న వేడికి రామో దేవుడా,
పని ఉన్న వేడికి రా ఓ దేవుడా,
తండ్రి ఉన్న వేడికైనా ఇంద్రవతి,
పని ఉన్న వేడికైనా ఇంద్రవాది,
ఇక తండ్రి ఉన్న వేడికైనా అనురాధ,
పని ఉన్న వేడికైనా రాధా,
గా బిడ్డ ఏరవచ్చే అమరలో
నా విడ ఏడవచ్చే యమలారా.
నాయనా.
బిడ్డ
భూపాల చక్రవర్తి
బిడ్డ
నాయనా బాగున్నావా?
ఎన్ని రోజులైతున్నది, ఎన్ని రోజులైతున్నది బిడ్డ? అవ్వ చచ్చిపోయినప్పుడు మీ అత్త తోలుకొని పోతే పోతే తోలుకొని పోతే మళ్ళీ రాకపోతే ఎందుకు వచ్చినావు బిడ్డ?
నానా ఆడాది పొద్దుతుంది నానా, ఓ నెలకు రాకపోతివి, ఓ ఆరు నెలలకు రాకపోతివి, లగ్గమైనది గుత్త నాయన.
ఆ ఆ
మరి అత్తగారింటికి వెళ్ళగొట్టినవంటే రాలేదు నాయన.
ఆ
మరి ఏనాడు మనంగా మరి దీపావళి పండుగ నాడు మరి నాకు ఇస్తానన్న వరకట్నం ఇస్తానన్నావు నానా.
ఆ
నాన్న వరకట్నం ఇవ్వపోతివే.
సరే బిడ్డ, బిడ్డ నీకు పెళ్లి లోపల ఒప్పుకున్న వరకట్టం నిజమే బిడ్డ. మీ అవ్వ చచ్చిపోయింది దాని వరకట్టం నేను ఇయ్యలేదు బిడ్డ. నువ్వు ఇక్కడనే కూర్చుని నీకు చిన్నమ్మ తెచ్చిన, చిన్నమ్మ వచ్చింది, చిన్నమ్మని అడిగేస్తా.
ఏంది?
కలవతి వచ్చింది,
అత్తే పెట్టెల కొట్టు.
నా బిడ్డ వచ్చింది అనరాదా?
ఎవరు నీకేమైనా పిచ్చి లేచిందా అంటున్నా?
నా బిడ్డ అనరాదు. ఎందుకే
అగా ఏయ్, నీకేమైనా పిచ్చి లేచిందా?
ఏయ్
ఎందుకే?
నీకు నాకు లగ్గం అయ్యిడికి ఆరు నెలల పొద్దు అవుతుంది. మన బిడ్డ ఏడ పుట్టింది?
చాయ్ అక్క
బిడ్డకు ఏయ్ మన బిడ్డకు లగ్గం ఎప్పుడు చేసినావు? అత్తగారిని చూస్తే మన బిడ్డ వచ్చింది అంటున్నా.
ఉన్నాయా పాలు?
నీకు ఏమైనా పిచ్చి గిట్ట లేచిందా అంటున్నా.
ఇక బంద్ చేస్తే ఒక పది నిమిషాలు అయితే బంద్ చేద్దాం.
తగ్గివారికి లగ్గమైతే నా మొదటి భార్య శ్యామలదేవి బిడ్డ పుట్టాడు.
అదే అనే నేను పెడతలేను ఇక, అందుకే పెడతలేను ఇక.
బంద్ చేయమంటారు.
ఏంటావా ఎంత గుడ్డివాడవయ్యా, ఎలనాడు బిడ్డ పోసే వరకన్నా అంటున్నావు.
బంద్ చేయమంటారు. అయిపోయినా?
నేను కొడుకుల గణాలను ఉన్నది, నాకు బిడ్డల గణాలను ఉన్నది. మరి తొట్ల గట్టాల జోగాల వాడాలని నాకున్నది. మరి నీ బిడ్డను చెప్పు చీపురు బట్టి ఇంటికి వెళ్ళకూడదు నీకు ఉంటా.
నిలవేసి చంపినాడు రామా రామా. అనరాదా, నేను నీకు ఇచ్చే వరకట్ట సిల్లిగా వలిచేటోని కాదు. నీ ఏడు దక్కల ఎండి ఏడు దక్కల బంగారమియ్యా అని చెప్పుకుంటావో చెప్పుకోమ్మా అని ఆడవిల్ల దేవుని ఇరువారు దెబ్బలు ఏనాడు కొడుతున్నాడు. ఆగో ఇంట్లోకి ఎల్లగొట్టంగా.